Hi, welcome to Simple Grow Gardener. చూశారు కదండి, మన టమాటో ప్లాంట్స్కి పింద బాగా పడింది. నేను ఇంతవరకు మెన్యూర్ కానీ కంపోస్ట్ కానీ ఏమీ ఇవ్వలేదు. రెడ్ సాయిల్లో ఉన్న ఎనర్జీ మొత్తం యూజ్ చేసుకొని గ్రో అయింది. ఇకపై మనం మెన్యూర్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. ఎందుకంటే మనకి కాయ పెద్ద సైజ్ కావడం కోసం మెన్యూర్స్ అవి ఇస్తే ఎనర్జీ తోటి బాగా పెరుగుతాయి. ఈ టమాటో ప్లాంట్స్ని మనం ట్రాన్స్ప్లాంట్ కూడా చేయలేదు, కానీ మనకి ఫ్రూటింగ్ బాగా వచ్చింది. మేము ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వాడి నెక్స్ట్ వీడియోస్లో దాని అప్డేట్స్ చెప్తాము. మీకు ఏదైనా టిప్స్ తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇక్కడ మనకి కొన్ని గోరుచిక్కుడుకాయలు వచ్చాయండి. ప్రతి ఆకు దగ్గర మనకి ఐదు కాయలు కాసాయండి. నేను ఈ ఒక్క చెట్టు నుంచే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ప్రతి చెట్టుకి నైట్రోజన్ చాలా అవసరమండి. ఈ చిక్కుడు జాతి చెట్లు వేర్లలో నైట్రోజన్ బాగా లభిస్తుందండి. అంటే గోరు చిక్కుడు, చిక్కుడు, బీన్స్ ఇలాంటివన్నీ ప్రతి కుండీలో ఒక మొక్క పెట్టుకోవడం చాలా మంచిదండి. నేను ఇక్కడ అంజీర్ మొక్క పక్కన పెట్టుకున్నాను. ఇది అంజీర్ మొక్కకి బలాన్ని ఇస్తుంది, మనకి ఫ్రూటింగ్ కూడా వస్తుంది. గోరుచిక్కుడు పెంచుకోవాలి అనుకునే వాళ్ళు ఎయిట్ నుంచి టెన్ Plants వరకు పెంచుకుంటే ఒక ఫ్యామిలీకి సరిపోతాయండి. ఇది వచ్చి చెట్టు చిక్కుడు. నేను ఇప్పుడు హార్వెస్ట్ చేయట్లేదు, నా దగ్గర సీడ్స్ లేవు, అందుకనే సీడ్స్ కోసం ఉంచేసాను. ఇది కాడబచ్చలండి. ఇలాంటివి రెండు మొక్కలుంటే చాలు, పప్పులోకి సరిపోతాయి. ప్లేస్ లేని వాళ్ళు కూడా కుండీలో ఈజీగా పెంచుకోవచ్చు. మీరు ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉంటే చిన్నగానే ఉంటుందండి ఈ ప్లాంట్. నేను కొన్ని వంకాయలు కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. వీడియో లెంతీ అవుతుందనేసి మీకు చూపించట్లేదు. ఇప్పుడు మనం గోంగూర హార్వెస్ట్ చేసుకుంటున్నామండి. నా దగ్గర రెండు మొక్కలే ఉన్నాయండి. ఒకటేమో ఎర్రకాడల గోంగూర, ఒకటేమో ముళ్ళ గోంగూర. మనకు ఒక చెట్టున్నా సరిపోతుందండి. మనం టిప్స్ కట్ చేయాలి, మళ్ళీ ఆకులు కూడా తీయాలండి. అలా తీయడం వల్ల మనకి బ్రాంచెస్ ఎక్కువ వచ్చి ఒక చెట్టు నుంచి మనం చాలా హార్వెస్ట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ ఒక్క చెట్టే మనకి ఇంత ఆకిచ్చింది. గోంగూర కూడా మనం కుండీలో చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇది టేబుల్ లెమన్ చెట్టు అండి. ఈ ఫ్రూట్ అయితే గ్రీన్ కలర్లోనే ఉంటుందండి. కాయ మెత్తబడినప్పుడు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. మనం లెమన్ ఎలా యూస్ చేస్తామో దీన్ని కూడా అలాగే యూస్ చేసుకోవచ్చు. ఈ చెట్టు నుంచి మనకి ఒక్క కాయ హార్వెస్ట్కి వచ్చిందండి.
నేను ఇందాక చెప్పాను కదండి, అలాగే నైట్రోజన్ కోసం నేను స్వీట్ లైమ్ చెట్టులో పెట్టానండి ఇది. ఈ ఒక్క చెట్టు నుంచి మాత్రమే నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఒక్క చెట్టు నుంచి మనకు చాలా వరకు హార్వెస్ట్ బాగా వస్తాయి. టెర్రస్ గార్డెన్లో ఖచ్చితంగా ఉండాల్సిన మొక్క ఇదండి. ఎందుకంటే మనకి ఒక్క చెట్టు నుంచి హార్వెస్ట్ ఎక్కువ వస్తుంది. ఇలాంటి నాలుగు మొక్కలు ఉంటే చాలు, మనం కూరకు సరిపడా హార్వెస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఉన్న కాయలన్నీ కోయలేదండి, కొంతవరకే హార్వెస్ట్ వచ్చాయి. ఇంకొన్ని పిందెలు అనిపించాయి. అవి ఇంకో నాలుగు రోజులు పోతే బాగా వస్తాయి అనేసి నేను అనుకుంటున్నాను. నేను ఇప్పటి వరకు చాలా తక్కువ మొక్కలతో ఎక్కువ హార్వెస్ట్ తీసుకున్నానండి. మేముండే ఏరియాకి మనం పెంచుతున్న గార్డెన్కి సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉందండి. లాక్డౌన్ వల్ల నేను ప్రాపర్ కేర్ అయితే తీసుకోలేదు. మొక్కలు పెట్టుకోవడానికి కూడా కుదరలేదు. కానీ ఇప్పుడు నేను ట్వంటీ వెరైటీస్ వెజిటేబుల్స్ పెంచుతున్నాను. అవేంటో మీరు తెలుసుకోవాలంటే మా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ప్రతి మొక్క గురించి మనం ఆర్గానిక్లో పెంచి వాటికి ఏ పెస్ట్ వస్తాయి, వాటిని మనం ఎలా కంట్రోల్ చేయొచ్చని మీతో షేర్ చేసుకుంటాను. ఇక ఇవాళ మన హార్వెస్ట్ దగ్గరికి వస్తే మనం చాలా తక్కువ చెట్ల నుంచి ఈ హార్వెస్ట్ తీసుకున్నామండి. మనం ఏమేం హార్వెస్ట్ చేసుకున్నామంటే కొన్ని వంకాయలు, గోరుచిక్కుడుకాయలు, బీన్స్, నాలుగు బెండకాయలు, బచ్చలాకు, గోంగూర. మనం స్వీట్ కార్న్ కూడా పెంచుతున్నామండి. కానీ ప్రస్తుతానికి హార్వెస్టింగ్ కోసం కాదు, నేను సీడ్స్ కోసం మాత్రమే పెంచుతున్నాను. అందుకనే నేను ఒక కార్న్ని సెలెక్ట్ చేసుకుని మిగతా వచ్చిన కార్న్స్ అన్నీ తీసేస్తున్నాను. అలా చేయడం వల్ల మనం మంచి సీడ్స్ కలెక్ట్ చేసుకోవచ్చు. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే please share, comment, like, subscribe to my channel. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.